So hi hello friends, welcome to our channel. So ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వారైతే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, Supreme Court Chief Justice B R Gavai గారికి సంబంధించి టర్మ్ అయితే అయిపోవడానికి మనకి దగ్గరలో ఉంది. సో నవంబర్ ట్వంటీ ఫోర్త్ ఆ ట్వంటీ సిక్స్ ఆ టైంలో వాళ్ళైతే సో రిటైర్మెంట్ అయిపోతారు. సో దీనికి సంబంధించి నెక్స్ట్ యాభై మూడవ చీఫ్ జస్టిస్ ఎవరు అనే విషయంలో మనని సూర్యకాంత్ గారిని అయితే వాళ్ళు అప్పీల్ చేయడం జరిగింది గవర్నమెంట్కి. సో మేబీ సూర్యకాంత్ గారు సో నవంబర్ ట్వంటీ ఫోర్ తర్వాత వారైతే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా వారైతే పదవి తీసుకోవడం అయితే జరుగుతుంది. సూర్య సూర్యకాంత్ గారి గురించి మనం చూసుకున్నట్టయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన విషయంలో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ సంబంధించినటువంటి డాటాను హ్యాక్ చేస్తున్నటువంటి పెగాసస్ స్పై సాఫ్ట్వేర్కి సంబంధించి మనకి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే సెడిషన్ లా అంటే దేశద్రోహ చట్టంని సో దాన్ని రద్దు చేయాలని చెప్పి, అది బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నటువంటి చట్టం అని చెప్పి దాని మీద కూడా మనకైతే సో ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్మీ వాళ్ళ పెన్షన్కి సంబంధించి so one army one pension అని మనకు జడ్జిమెంట్ అయితే రావచ్చు. అలాగే మనకు డిఫెన్స్లో మహిళలను తీసుకోవాలని చెప్పి వాళ్ళకి పర్మనెంట్ కమిషన్ వాళ్ళను తీసుకోవాలి, కంపల్సరీ వాళ్ళకు కూడా పర్మిషన్ పర్మనెంట్ హక్కులు ఉండాలి, ఈక్వాలిటీ ఉండాలని చెప్పి కొట్లాడిన వాళ్ళు మనకు సూర్యకాంత్ గారు అయితే సో మనం చాలా గు అంటే మనం గుర్తించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సో లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.